ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారో తెలుసుకుందామండి. తల్లి, గొప్ప తీపి కబురుతో ఈ సాయిని నీ వద్దకు రాబోతున్నాను తల్లి. నా మాటను పూర్తిగా విని అర్థం చేసుకున్న తరువాత నీ మనసు ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఈ శుభవార్త వింటే గంతులేస్తావు తల్లి, కాదనకుండా వినవమ్మా అని బాబాగారు అంటున్నారు. అది ఏమిటి అని మనం బాబాగారి మాటల్లోనే విందామండి. తల్లి, నేను తీసుకొచ్చిన ఈ గొప్ప శుభవార్త వింటే నీ మనసు ఆనందంతో ఉప్పొంగిపోతావు తల్లి. నేను నీ దగ్గర నీతోనే ఉన్నాను అని ఎందుకు నమ్మడం లేదు తల్లి? నీకు కలుగుతున్న దుఃఖాన్ని ఎందుకు అలా బలవంతంగా నిలిపివేస్తున్నావు? నీలో ఉన్న బాధను, దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయొద్దు. అలా నీలో ఉన్నంత వరకు ప్రశాంతతే ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏది ఏమైనా సరే నేను నీతోనే ఉన్నా అని ఎప్పుడు నమ్ముతావో అప్పుడు నీకు నీ బాధలన్నీ నశించిపోతాయి తల్లి. నీ బాధలు, సమస్యలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని ఎందుకు అపోహపడుతున్నావు? నేను ఉన్నాను కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోకు తల్లి, దుఃఖించు. మనసంతా కూడా పూర్తిగా ఖాళీ అయిపోయే వరకు, నీ సమస్య సమస్యకు పరిష్కారం దొరికే వరకు దుఃఖించు. ఆ దుఃఖముతో అయినా నీకుండే బాధ తగ్గుతుంది తల్లి. నీకు ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. నేనే కదా అన్న నేనే కదా అన్నాను తల్లి. కానీ వాటి అంతటిని ఎదుర్కొని ఈరోజు ఇంతవరకు నిలబడ్డావు కదా తల్లి. మరి రాబోయే రోజులలో కూడా నీ జీవితం ఇలానే ఉంటుందని అసలు ఊహించుకోవద్దమ్మా. ఇప్పటి వరకు నా నీకు నీ కుటుంబానికి సమస్యల మీద సమస్యలు మాత్రమే తప్ప ఎప్పుడు సంతోషమే లేదు బాబా అని బాధపడుతూ వచ్చావు కదా. నీ బాధకు, నీ సమస్యకు పరిష్కారము అతి త్వరలోనే దొరకపోతుంది తల్లి. నీవు వింటున్న మాట నిజమే తల్లి. నేనేమి గారడి చెయ్యట్లేదు, నేనేమి మోసం చెయ్యట్లేదు, నేను అబద్ధాలు చెప్పట్లేదు. అవునమ్మా, నమ్మకాన్ని కలిగించేలా కూడా చేయడం లేదమ్మా. నీకు పూర్తిగా నమ్మకం కలిగించడానికి ఈ సాయిని వచ్చాను కదా. నీకు నీ నీకు నీ కుటుంబానికి అన్యాయం జరిగితే మాత్రము నేను ఎప్పుడు సహించేది లేదు. ఇప్పుడు నీ జీవితంలో జరిగేటువంటి ఈ కష్టకాలం అంతా కూడా కేవలం కర్మ ఫలితమే తల్లి.
ఆ కర్మ ఫలితము నీవు కుటు నీవు నీ కుటుంబము పూర్తిగా అనుభవించేశారు. ఇప్పటికి కూడా అనుభవిస్తూనే ఉన్నారు తల్లి. ఇక నీ నుండి కర్మ తొలగిపోయే రోజులు రాబోతున్నాయి తల్లి. నీలో చాలా ఓర్పు, సహనం ఉందమ్మా. అందుకే ఇంత బాధను ఇన్ని రోజులు మోయగలిగావు. కానీ నీలో ఆ బాధ, సమస్య ఉన్నంత వరకు నీవు మోయడానికి ఎంత అవస్థ పడ్డావో నాకు తెలుసు తల్లి. చీటికి మాటికి ఇక మీద కన్నీరు పెట్టుకోవద్దమ్మా. ఎందుకంటే ఆనందకరమైన జీవితాన్ని నీవు చూడబోతున్నావు. నీవు భరించలేనంత బాధ నీలో ఉంది కాబట్టి ఇన్ని రోజులు ఇప్పుడు నే నేను నీకు ఒక మంచి సలహా ఇవ్వబోతున్నాను. నీ మనసులో ఉన్న బాధను, దుఃఖాన్ని ఈ రోజుతో వదిలిపెట్టి ముందు ముందు జరిగిన నీ జీవితంలోని సమస్యలను, దుఃఖాలను బాగా గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా మొత్తం దుఃఖాన్ని కూడా బయటికి పంపించేసే తల్లి. ఇక నుండి అన్నీ కూడా మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ అంతా కూడా చాలా వరకు తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కోసారి దుఃఖించడం కూడా మంచిదే తల్లి. మనలో ఉన్న వేదన అనేది తొలగిపోతుంది. ఆ వేదన తొలగినప్పుడు మన సమస్యకు ఎలా మన సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అనే ఆలోచన వస్తుంది తల్లి. అప్పుడు నీవు ముందడుగు వెయ్యి వేయగలవు. అయితే ఒక విషయం మాత్రము ఎప్పుడు మరిచిపోతున్నావు. నీ బాబా ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాడు తల్లి. ఆ విషయాన్ని నీవు గుర్తుపెట్టుకోవడం లేదు. నేను ఎలవేళలా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను తల్లి. నీవు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. ఇన్ని రోజులు దేనికైతే నీవు బాధపడ్డావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేవని ఇన్ని రోజులు అనుకున్నావో అవి అన్నీ ఇప్పుడు పొందుతావు తల్లి. ముఖ్యంగా నీ బిడ్డల గురించి అస్సలు బాధపడవద్దమ్మా. ఎందుకంటే వారు బంగారు భవిష్యత్తుని నేను ముందే రాసి ఉంచాను తల్లి. నీవు ఎటువంటి సందేహాలను పెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళిన ప్రతి చోట గొప్ప విజయము సాధించి తిరిగి వస్తారు తల్లి. నా యొక్క ఆశీర్వాదము నీ పిల్లలకి, నీ కుటుంబానికి ఎప్పుడు ఉంటుంది. నేను నీకు మాట ఇచ్చి మరీ చెబుతున్నాను తల్లి. ఈ రోజు నుండి కొత్త కొత్త మలుపులు చూస్తావు. నీ మనసులో ఏదైతే మంచి జరగాలని కోరుకుంటున్నావో అవి అన్నీ విజయవంతముగా అవుతాయి తల్లి. నీ కర్మ ఫలితాలు ఒకటి ఒక్కొక్కటి తొలగిపోతున్నాయి. ఇక మీద ప్రశాంతతో కూడి ప్రశాంతతతో కూడిన జీవితం నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి లభించబోతుంది తల్లి. కాలం పెట్టిన పరీక్షలను తప్పకుండా ఎదుర్కోవాల్సిందే. ఆ పరీక్షలను ఎదుర్కొనే శక్తిని నీకు నేను అందజేశాను కదా తల్లి. ఇన్ని సమస్యలను ఎదుర్కోగలుగుతున్నావు అంటే అందుకు కారణము నీ వెంట ఉన్న నేనే కదా. ప్రతి సెకండ్ కూడా నేను నీ వెంట ఉండి కాపాడుకుంటూ వచ్చానమ్మా.
ఈ బాబా ఉండగా నీకు భయం ఎలా తల్లి? సమస్యలను అన్నింటినీ ఎదుర్కొని ఎంత ధైర్యంగా నిలబడ్డావు అని సం అన్ని సమస్యలు వచ్చినా నీ కుటుంబంలో వాళ్ళకి కూడా ఏమీ కాలేదు. ఇదంతా కూడా నా అనుగ్రహమే కదా తల్లి. నేను మిమ్మల్ని సదా కాపాడుకుంటూనే వచ్చానమ్మా. ఇది నువ్వు నీవు నమ్మినా నమ్మకపోయినా సత్యం తల్లి. ఇక నుండి నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో నువ్వే చూడు తల్లి. ఇక మీద శ్ర శ్రమించడం నీ కర్తవ్యం, అందుకు ఫలితం ఇవ్వడం నా కర్తవ్యం తల్లి. ఏదైనా నేను సాధ సాధించగలను అనే నమ్మకంతో ఉండమ్మా. ఈరోజు వీడియోలో నేను బాబాగారి సందేశం చెప్పేటప్పుడు చాలా వరకు తడబడుతూ చెప్పానండి. ఎందుకంటే ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నది నేను ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలు అయ్యింది. వీడియో అనేది మార్నింగు ఏడు గంటల లోపలే మీకు పంపించాలి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడంలో తప్పులైతే జరిగాయి, క్షమించండి. జై సాయిరామ్.